ఫ్రెండ్స్, ముందుగా S P one twenty five దాని యొక్క డిజైన్ గురించి చెబుతాను. సో వెహికల్ ఎల్ఈడి లైట్, అలాగే స్పోర్ట్స్ లుక్ హోండా ఎంబ్లమ్ వచ్చింది, స్పోర్ట్స్ లుక్ అలాయ్ వీల్స్. సో మొత్తం టోటల్గా అన్ని వైపులా కూడా ఇది స్పోర్ట్స్ లుక్ కనిపిస్తుంది. సో వెల్ డిజైనింగ్, డిజైన్ చాలా బాగుంది. ఇది లాంగ్ లుక్లో కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది ఇది. సో దీన్ని ఒకసారి చూద్దాం. సో ఈ విధంగా దీని యొక్క స్పోర్ట్స్ లుక్ చాలా బాగుంది. అలాగే ఇప్పుడు దీని యొక్క క్వాలిటీ చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. అలాగే దీనికి డిజిటల్ మీటర్ ఇచ్చారు. సో ఇది చాలా స్మార్ట్గా పనిచేస్తుంది ఇది. సో మనం స్టార్ట్ చేసినప్పుడు స్టాండ్ కానీ తీయకపోతే కనుక ఇంజిన్ ఆగిపోతుంది ఆటోమేటిక్గా. అలాగే దీని యొక్క మైలేజ్ గురించి చెప్పాలంటే ఎక్సలెంట్. సో ఇది యావరేజ్గా ఎయిటీ సిక్స్ పాయింట్ ఎయిట్ మీరు చూస్తున్నారు కదా, అది రీడింగ్ చూపిస్తుంది. యావరేజ్గా eighty six point eight kilometres ఇస్తుంది ఇది పర్ లీటర్. అలాగే అయితే ఈ యొక్క మైలేజ్ మనం దాని యొక్క స్పీడ్ని గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మనం ఓవర్గా మనం దాన్ని ఎక్సెల్ ట్రై చేస్తే కనుక అది యావరేజ్గా మనకి సిక్స్టీ ఫైవ్ కంపెనీ వాడు ఇచ్చిన సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ పెర్ లీటర్కే ఇస్తుంది. సో మనం గ్రాడ్యువల్గా యాక్సిలేటర్ని రైజ్ చేసుకుంటూ వెళ్తే కనుక so eighty seven kilometres per litre వస్తుంది ఇది. అలాగే దీని యొక్క స్పీడ్ గురించి చెప్పుకుంటే కనుక ఇది twenty seconds twenty to sixty seconds మధ్యలోనే ninety nine kilometres per hour speed reach అవుతుంది ఇది. మనం ఇప్పుడు దాన్ని కూడా మనం ఇప్పుడు మీకు నేను హైవే మీద ఆ స్పీడ్ని రీచ్ అయ్యి మీకు చూపిస్తాను. Okay, be ready friends.